nellore నగరంలోని స్థానిక విజయ్ కుమార్ మెమోరియల్ హాస్పిటల్ ప్రాంగణం నందు తణుకుకు చెందిన నందిగం రామచంద్ర రావు 98వ జయంతి సందర్భంగా వారి కుమారుడు నందిగం వెంకట కిషోర్ చేతుల మీదుగా సింహపురి పద్యనాటక కళాకారులకు వస్త్రదానం నిర్వహించారు. తదనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భద్రాచలం బాబు, నజీర్ బాషా, ప్రభాకర్, మాతంగి నరసింహులు, వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి గారైన నందిగం రామచంద్ర రావు, నా పేరు నందిగం వెంకటకృష్ణ కిషోర్. ఈ రోజున మా తండ్రి గారైన నందిగం రామచంద్ర రావు గారి 98వ జన్మదినోత్సవం జయంతి కార్యక్రమం జరుపుతున్నాము. దాని నిమిత్తము పేద కళాకారులకి వస్త్ర బహుకరణ చేస్తున్నాం.
సభకి నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, అందరూ భద్రాచలం బాబు అంటారు. ఎందుకంటే మా సొంతూరు భద్రాచలం కాబట్టి ఆ పేరుతో, మా ఊరు పేరుతో భద్రాచలం బాబు అంటారు. నేను సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మన nellore విజయకుమార్ మెమోరియల్ హాస్పిటల్లో రెండవ సమావేశం మన కళాకారులు, జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరితో సమావేశం ఏర్పాటు చేసి తద్వారా మన యొక్క సంఘం యొక్క లేదా పేద కళాకారుల యొక్క సంక్షేమం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకునేదానికి, ఏ విధంగా పనిచేద్దామని కళాకారుల నుంచి సలహాలు సూచనలు తీసుకునేదానికి, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే మన కళాభిమాని, కళాకారుడు, కళా పోషకుడు తణుకు నుంచి వచ్చేసి విచ్చేసినటువంటి నందిగామ వెంకట కృష్ణ కిషోర్ గారు, వారి తండ్రి గారు అయినటువంటి నందిగామ రామచంద్ర రావు గారు 98 సంవత్సరాలు ఆయన వయసు. ఈరోజు ఆయన పుట్టినరోజు. తండ్రిని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని 98 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎక్కడో తణుకు నుంచి, పశ్చిమ గోదావరి నుంచి వచ్చి nellore జిల్లాలో ఉన్నటువంటి ఈ కళాకారులకి వస్త్రదానం చేయాలా, బట్టలు పంచాలనే ఉద్దేశంతో అంత దూరం నుంచి ప్రయాసపడి వచ్చి కళాకారులందరికీ కూడా వస్త్రాలు బహుకరించేదానికి వచ్చినటువంటి నందిగామ వెంకట కృష్ణ కిషోర్ గారికి మా సింహపురి పద్యనాటక కళాకారుల సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఘనాభివందనాలు తెలియజేసుకుంటూ వారు ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మరి మాకు ప్రతి సంవత్సరం కూడా మా జిల్లాకు వచ్చి ఆయన ఆశీర్వదించి మా కళాకారులకు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
సభకు నమస్కారం.
మా మిత్రులు శ్రీ నందిగం వెంకటకృష్ణ కిషోర్ గారు తణుకు నుంచి ఈరోజు nellore కు వచ్చి వారి తండ్రి గారి జయంతి సందర్భంగా 98వ జయంతి సందర్భంగా పేద కళాకారులకందరికీ బట్టలు పంచడానికి నిర్ణయించుకున్నారు. వారు నా మిత్రులు కావడం నాకు చాలా సంతోషం. వారు నా పాలసీ హోల్డర్ కూడా, నేను ఒక ఎల్ఐసి ఏజెంట్ని, నా పాలసీ హోల్డరు. తద్వారా ఈ ఒక్క కార్యక్రమం కాదు, ప్రతి సంవత్సరం కూడా 4 ఘనమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఆయన వెళితే అక్కడ, ఎక్కడ పేదరికం కనిపిస్తే అక్కడ, ఎక్కడ అతను చేయూత ఇవ్వాలని చెప్పి అనిపిస్తే అక్కడ ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక మీద నుంచి ఈ 4 కార్యక్రమాలు కూడా మా ద్వారా మా కళాకారులు చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయాలని నేను కోరడం జరిగింది. తప్పకుండా చేస్తానని చెప్పి అనడం జరిగింది. ఇక మీదట వీరి సహాయాన్ని మా కళాకారులకి నేను దగ్గరుండి అందించగలనని ఆశిస్తున్నాను.